అంటే ఇప్పుడు ఈ లేజర్ ట్రీట్మెంట్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది సార్. అంటే కొంతమందిని నమ్మొచ్చు, కొంతమందిని నమ్మకూడదు.
అవును.
సో అలా skin అంటే వాళ్ళ skin పాడైపోయిన వాళ్ళు కూడా చాలా మంది కంప్లైంట్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. సో అసలు ఎలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే బాగుంటుంది, మనం వాళ్ళని ఎట్లా గుర్తించాలి?
సో మోస్ట్లీ క్వాలిఫైడ్ dermatologist పేరు ఎంబీబీఎస్ తర్వాత ఎండి dermatology అని ఉండాలి.
ఓకే.
సో ఆ డిగ్రీస్ ఉన్నాయో లేదో చూసుకొని వెళ్ళాలి. ఎండి డిగ్రీ కంపల్సరీ ఉండాలి డర్మటాలజిస్ట్కి. అలా కాదు వేరే డిగ్రీస్ ఏమన్నా ఉన్నాయి, లేకపోతే వేరేది ఏమన్నా చదివారు, అందరూ డాక్టర్ పెట్టుకోవచ్చు.
ఓకే.
సపోజ్ వేరే పిహెచ్డీ చేసిన కూడా డాక్టర్ పెట్టుకోవచ్చు.
అవును.
అలా కాదు, మీ డాక్టర్ ఎంబీబీఎస్ చేసి ఎండి dermatology చేశారా లేదా అది చూడండి. So most of the doctors మీరు వెళ్తే కనుక dermatologist దగ్గరికి వెళ్తే కనుక మీకు ఏమీ ఇష్యూస్ ఉండవు.
okay.
అన్లెస్ మీరు ఏమన్నా డాక్టర్ అనుకోని కొంతమంది తెలియకుండా మోసపోవచ్చు, dermatologist అనుకో కూడా మోసపోవచ్చు అట్లా.
ఓకే సార్, ఇప్పుడు
సో క్లినికల్ కాస్మెటాలజీ వేరు, నార్మల్ కాస్మెటాలజిస్ట్ వేరు. So clinical cosmetologist are always dermatologist.
okay. Okay. అంటే ఈ కెమికల్లో కూడా కొన్ని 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 టైప్స్ ఉన్నాయి. సో అసలు ఈ కెమికల్ని ఏ ఫేస్ వాళ్ళైతే chemical yes.
Okay, chemical peel, chemical peel. So chemical peel అనేది మన ఇండికేషన్ బట్టి ఉంటుంది. మన యాక్నికి వాడుతున్నామా, స్కార్స్కి వాడుతున్నామా, Are మనము రిజ్యూనేషన్, skin రిజ్యూనేషన్, skin brighter అవ్వడానికి వాడుతున్నామా, are Anti ageing వాడుతున్నామా.
Okay. Okay.
So ఈ టైప్స్ అనేది దీన్ని బట్టి వేరీ అవుతుంది. అండ్ లేకపోతే కాంబినేషన్కి వాడుతున్నామా, pigmentation అండ్ యాక్నీ ఉన్నాయి, సో ఈ కాంబినేషన్కి వాడుతున్నామా, దీన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
Okay. అంటే ఇప్పుడు చాలా మంది అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా సార్ ఇక్కడ కళ్ళ దగ్గర బ్లాక్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది.
కళ్ళ అవును.
సో అలాంటి వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది?
సో కళ్ళ దగ్గర డార్క్నెస్ రావడానికి వన్ ఆఫ్ the causes ఏంటంటే స్ట్రెస్ ఒకటి, స్లీప్లెస్నెస్, ఇంకోటి over gadgets use, sunscreen వాడకపోవటం, skin thin ఉండటం, థిన్ skin.
ఓకే. okay. ఓకే.
సో ఇవన్నీ రీజన్స్. సో డార్క్నెస్ ఎందుకు వస్తుందనే దాన్ని బట్టి మనం ఫర్దర్గా దాన్ని ట్రీట్ చేయాల్సి వస్తుంది. సో మనం అలాంగ్ విత్ కెమికల్ పీల్ మీరు అన్నట్టు క్రీమ్స్ ఉంటాయి, కెమికల్ పీల్స్ ఉంటాయి, అండ్ MNRF అనే మిషన్ ఉంటుంది. RF technology ఉపయోగించి కూడా మనం అది లేజర్ లాంటి మిషనే కానీ లేజర్ కాదు, దానివల్ల కూడా టైట్నింగ్ చేయటం, pigmentation పోయేటట్టు చేయటం చేయవచ్చు. కానీ first we have to identify the cause. Cause identify చేసిన తర్వాత మనం స్టార్ట్ చేస్తాం.
సార్ ఇప్పుడు ప్రతి సెలూన్ దగ్గర కానివ్వండి, లేకుంటే ఏదైనా dermatology అంటే హాస్పిటల్స్లో కానివ్వండి, ఈ హైడ్రా ఫేషియల్ అనేది బాగా ఎక్కువ ట్రెండ్ అయిపోతుంది.
ఓకే ఓకే అయిపోతుంది.
అసలు ఏంటి హైడ్రా ఫేషియల్ అంటే ఏంటి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, దానివల్ల నష్టాలు ఏంటి, అసలు ఏంటి అది?
ఓకే, సో ఏ ప్రొసీజర్ అయినా సరే it has side effects ఉంటాయి. కానీ మీరు ట్రైన్డ్ పర్సనల్ దగ్గర కానీ మంచి ఎక్విప్మెంట్ వాడితే ఆ సైడ్ ఎఫెక్ట్ ఆల్మోస్ట్ నిల్ అని చెప్పుకోవచ్చు. సో హైడ్రా ఫేషియల్ కూడా అలాంటిది. సో ఈజీలీ అవైలబుల్ అంటే అగైన్ దానిలో కూడా రేంజెస్ ఉంటాయి, మిషన్లో కూడా తక్కువకి వచ్చేది, కొంచెం మంచి మిషన్స్. సో మంచి మిషన్ ఉపయోగించి హైడ్రా ఫేషియల్ చేస్తే కనుక దానిలో మనకి skin రిజ్యూనేషన్ ఒకటి, అండ్ యాక్నీకి, అండ్ skin కొంతవరకు టైటనింగ్కి, వీటన్నిటికీ పనికొస్తుంది.
ఓకే.
ఎస్పెషల్లీ ఫంక్షన్స్కి వెళ్తున్నారు, ఒకటి 7 డేస్లో 10 డేస్లో ఫంక్షన్ ఉంది, సో వాళ్ళకు కూడా ఆ గ్లో వచ్చేటట్టు మనం మెయింటైన్ చేయొచ్చు.
అంటే సార్ ఇది పర్టిక్యులర్గా ఇలాంటి ఫేస్ వాళ్ళకి అంటే ఆయిలీ ఫేస్, డ్రై skin అట్లా ఉంటుంది కదా.
అవును.
సో అట్లా అంటే ఏ all?
So all faces are suitable. హైడ్రాఫేషియల్లో serums అనేవి ఇంపార్టెంట్. ఆ Serums మనం ఈ సీరమ్స్ ద్వారా ఏం ఎఫెక్ట్ తెప్పిద్దాం అనుకుంటున్నాం, అది ఆయిలీ skin సంబంధించిన సీరమ్సా, అది డ్రై skin సంబంధించిన సీరమ్సా, ఇవి డాక్టర్ మీ స్పెసిఫిక్ డాక్టర్ dermatologist తెలుస్తుంది.
Okay.
సో దాన్ని బట్టి ఉపయోగిస్తాం. ఇప్పుడు మీరు అంటున్న రియాక్షన్స్ అన్నీ ఏంటంటే ఆయిలీ skin వాళ్ళకి మామూలుగా ఆయిలీ చేసినా ఎఫెక్ట్ రాదు, అంటే సీరమ్స్ హైడ్రేట్ చేసే సీరమ్స్ చేసిన, అంటే డ్రై skin వాళ్ళకి ఇంకా డ్రై చేసే సీరమ్స్ చేస్తే కూడా ఎఫెక్ట్ అనేది రాదు అండ్ Adverse effects కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
Okay.
సో మనం ఏ ప్రోడక్ట్ ఉపయోగిస్తున్నామో, ఏ పేషెంట్కి ఉపయోగిస్తున్నామో అనేది ఇంపార్టెంట్.
ఓకే.